హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ hyderabadi special chicken dum biryani చేస్తున్నాను. అద్రిపోతుందనమాట. రెస్టారెంట్స్ ఏ మాత్రం కూడా పనిచేయవు ఈ biryani దగ్గర, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు టూ కేజీ biryani కట్ చేయించుకొని చికెన్ తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. దీంట్లో త్రీ స్పూన్స్ స్పైసీ ఎక్కువగా ఉన్న చిల్లీ పౌడర్ వేసాను. టీకాలాల్ chilli powder three spoons add చేశాను, కలరు అండ్ స్పైసీ కోసం. దాని తర్వాత నార్మల్గా ఇంట్లో వాడే చిల్లీ పౌడర్ ఒక చిన్న టీ స్పూన్ తోటి త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. టూ కేజీకి కొలత చెప్తున్నాను. Two K G chicken, two K G rice రెండిటికి కలిపి వేసాను అనమాట నేను. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఫ్రెష్గా ఉండాలి అది. ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మూడు కూడా ఈ చికెన్కి బాగా పట్టించాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది chicken biryani. ఇది బాగా ఈ ముక్కలకు పట్టించిన తర్వాత ఇప్పుడు పసుపు యాడ్ చేశాను. ఒక పావు టీ స్పూన్ పైననే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశానులేండి. అది కూడా వేసి మళ్ళీ మసాజ్ చేసుకోవాలి బాగా. చూసారు కదా వీడియోలో ఎలా చూపిస్తున్నారో ఆ విధంగా మసాజ్ చేయండి. ఇప్పుడు ఏదైతే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్నామో ఆ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి బాగా ఈ మసాజ్ చేసుకోవాలి చికెన్ని. ఆనియన్స్ ఎలా బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలో మీకు తెలుసు కదా, ఇంకా వీడియోలో అయితే నేను చూపించలేదు. సో ఒకసారి మీరు బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ కూడా వేసుకొని బాగా ఇలా పట్టించాలి చికెన్కి. ఇప్పుడు మనం ఇందులో ఏదైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్నానని చెప్పాను కదా ఆనియన్స్, అవి కూడా వేసుకోవాలి. అవి వేసుకొని బాగా చికెన్కి పట్టించాలన్నమాట. కొంచెం పక్కన పెడుతున్నాను, పైన వేయడానికి కావాలి కాబట్టి. టూ కేజీ చికెన్ బిర్యానీకి హాఫ్ కేజీ ఆనియన్స్ ఫ్రై చేశాను నేను. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇలాగా మొత్తం కూడా ఆనియన్స్ని కూడా బాగా పట్టించేయాలి మ్యాష్ చేసి. ఇప్పుడు biryani మసాలా పొడి సెవెంటీ గ్రామ్స్ యాడ్ చేశాను. గరం మసాలా ఒక టీ స్పూన్ యాడ్ చేశాను. ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలి.
ఈ చికెన్కి పట్టే విధంగా మంచిగా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి, నాలుగు స్పూన్లు ధనియాల పొడి యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఈ స్పైసెస్ అన్నీ పట్టే విధంగా మళ్ళీ కూడా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఏ ముక్కకి కూడా లేకుండా ఉండకుండా చూసుకోండి, మొత్తం బాగా కలుపుకోండి. ఇలా చూసారు కదా, ఇలా చూస్తుంటే ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు సాయిజీరా యాడ్ చేశాను ఒక టీ స్పూన్. దాని తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే బాగుంటుంది, నీసు వాసన అది రాకుండా. కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకోవాలంటే అసలు ఏది కూడా కనిపించకూడదు అనమాట. అన్నీ కూడా దాంట్లోకి వెళ్ళిపోవాలి, ఆ చికెన్లోకి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు, టేబుల్ స్పూన్లు, మీ ఇష్టం, నెయ్యి ఎంత అన్నా వేసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటుంది. ఆ నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతసేపు కలుపుతున్నారేంటని అనుకోవద్దు, ఆ మిక్సింగ్లోనే టేస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇంత మంచిగా కొంచెం టైం తీసుకొని మనం మంచిగా చేసుకుంటే మంచి టేస్టీ టేస్టీ biryani తినొచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ వేసాను కదా, అది కొంచెమే ఉంది, చికెన్కి సరిపోదు కాబట్టి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసాను. ఇంకా దీంట్లో ఎక్కడా కూడా మనం ఆయిల్ అనేది యూస్ చేయం కదా, ఇంకా దీంతో biryani అంతా కుక్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఈవెన్గా మొత్తం ఆ గిన్నెలో మంచిగా సెట్ చేసుకోవాలి. నేనైతే ఏ గిన్నెలో biryani చేస్తానో ఆ గిన్నెలోనే కలిపాను. ఇలాగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం పెరుగు మంచిగా గిలకొట్టుకొని పెట్టుకోవాలి. ఆ పెరుగు దీనిపైనుంచి వేసుకోవాలి. ఇదిగో ఇలాగా మంచిగా వేసేసుకొని, ఇలాగా మరీ ఎక్కువ వేసుకోవద్దు, బాగుండదు. ఖచ్చితంగా గిలకొట్టాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా మూత పెట్టుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. మీకు టైం ఉంటే నైట్ అంతా పెట్టుకోండి, లేదంటే నా రెండు మూడు గంటలను పెట్టుకోవచ్చు. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టి స్టవ్ పైన సాల్ట్ వేసుకున్నాను, రెండు గుప్పెళ్ళు సాల్ట్. అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, కొంచెం నిమ్మరసం పిండాను, రెండు మూడు ఆకులు biryani ఆకులు యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏదైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్లో స్పైసెస్ యాడ్ చేస్తున్నా. చెక్క, లవంగ, యాలకులు వేసాను. అలానే మిరియాలు, బండ పువ్వు, నల్ల ఇలాచి, జావిత్రి వేసాను. ఇవన్నీ వేసుకొని స్టార్ అనీస్ కూడా వేసాను. ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ యాక్చువల్గా దాంట్లో వేసుకుంటారు హాట్ వాటర్లో ఏదైతే మనం రైస్ బాయిల్ చేస్తామో దాంట్లో, కానీ నేను దాంట్లో వేయట్లేదు, డైరెక్ట్ దీంట్లోనే వేసాను. ఇప్పుడు వేడి నీళ్ళు మరిగిపోయినాయి కదా, రైస్ వేసుకుంటున్నాను. ఇది చేసుకున్నంతసేపు ఎక్కడికి కదలకుండా స్టవ్ దగ్గరే ఉండి చేసుకుంటే బాగుంటుంది. లేదంటే రైస్ మెత్తబడిందంటే ఇంకెందుకు పనికిరాదు. చూసారు కదా, వేసిన తర్వాత ఒక జస్ట్ ఇలాగా లైట్ లైట్గా మిక్స్ చేయాలి. పొలోమని పెట్టేసి ఎట్లా పడితే అట్లా కలపకుండా ఇట్లా లైట్గా మిక్స్ చేసుకుని కొద్దిసేపు అయిన తర్వాత చెక్ చేసుకుంటే ఎంతవరకు బాయిల్ అయిందో చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఇప్పుడు చూడండి ఆ రైస్ అలా విరిగితే చాలు. నేనైతే అప్పుడే ఆపేసాను. నేనైతే సిక్స్టీ ఫైవ్ పర్సెంటే బాయిల్ చేశాను. నేను చేసుకున్న నిన్న కలిపిపెట్టిన చికెను కలిపెట్టిన గిన్నెలో సరిపోవట్లేదని వేరే పెద్ద బౌల్లోకి మార్చేసాను. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇది మంచిగా ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా మంచిగా ఈవెన్గా వేసుకోవాలి మనం. కింద ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉంటే మళ్ళీ పీసు ఉడకాలి కదా మంచిగా, దానికోసమని ఇలా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదా, అదంతా కూడా దీనిపైన వేసేసుకుంటున్నాను. టూ లేయర్స్ కింద యాడ్ చేశాను నేను. ఇలా వేసుకుని దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా దానికి ప్రెషర్ ఇవ్వకూడదు రైస్కి. రైస్ ఇట్లా మంచిగా గుల్ల గుల్లగా వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఖచ్చితంగా రెండు కేజీల biryani రైస్కి రెండు కేజీల చికెను చాలా చాలా బాగా వస్తుంది. ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి. రైస్ వేసుకున్న తర్వాత నేను ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా యాడ్ చేశాను. కొంచెం కలర్ యాడ్ చేశాను. మీ దగ్గర కలర్ ఉంటే కలరు, లేదా మీ ఇష్టం, అవసరం లేదనుకుంటే వదిలేసేయండి. మళ్ళీ ఇంకో లేయర్ రైస్ యాడ్ చేస్తున్నా. మొత్తం మిగిలిన రైస్ అంతా కూడా ఇట్లాగా పైన వేసుకుంటున్నాను.
చెప్తే నమ్మరు కానీ అదిరిపోయిందనమాట. రెస్టారెంట్ కూడా ఎందుకు పనికిరాదనమాట, అంత బాగా వచ్చింది biryani. చాలా చాలా బాగుంది. ఇది ఎంత వేసానో ఎలా వేసానో వివరించాను కాబట్టి ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా అంతా వేసుకుని దీనిపైన కూడా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అంతా యాడ్ చేసుకుని దీనిపైన కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఈ కలర్ ఏదైతే ఉందో అది కొంచెం ఉంది వేసేసాను. దీనిపైన నిమ్మరసం పిండాను. దానిపైన మనము నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి లాస్ట్లో ఫైనల్గా. నెయ్యి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని గోధుమ పిండితో దీనికి గాలి పోకుండా ఎయిర్ ఎక్కడ కూడా లీక్ అవ్వకుండా గోధుమ పిండితో నేను ఫిక్స్ చేసేసాను అనమాట. చూడండి, ఈ విధంగా ఎక్కడ ఎయిర్ పోకుండా పెట్టేశాను. దీన్ని హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్, మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్, సిమ్లో టెన్ మినిట్స్ పెట్టాను. పెట్టేసి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి. మొత్తం థర్టీ మినిట్స్ పెట్టాను. మీరు చెక్ చేసుకోండి, ఒకవేళ అవ్వలేదంటే ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎక్కడా కూడా అతుక్కోకుండా మంచిగా నీట్గా పలుకులు పలుకులుగా మంచిగా అటు స్మూత్గా ఎంత బాగుందంటే కరెక్ట్గా ఈవెన్గా కుక్ అయింది. పీసెస్ కూడా ఎక్కడా కూడా రైస్ మాడడం కానీ ఎక్కడా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా చాలా చాలా బాగా వచ్చింది. మీరు అందరూ చేసుకోండి, తప్పకుండా తినండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.